ఓం గంగణవతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఆపదారం దాతరం సర్వంపదం లోకాభిరామం శ్రీరామం భూయోయో నమీ శ్రీరామ రామ రామీతి రమే రామే మనోరమే మనోరే సహస్రనామతుల్యం రామ నామ జై జయ గురుదే నమ ఓం నమో భగవతి మేధా దక్షిణభక్తి మహ్యం మేధాం ప్రజ్ఞ జై జయ గురుద్రేయాయ నో నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమోన్ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను తి గుణాద్రమ మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారత్య గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గోచారచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శని సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల ఇస్తూ ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియుక తోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వారికి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగాలతోటి అష్టేశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంతా కూడా గౌచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాళ్ళ యొక్క భ్రమణంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఇటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్ యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కానీ మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతికృతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికృతలు కానీ ప్రధానంగా చూసుకుంటే వేదా దక్షిణామూర్తి సైతంగా సహితంగా యజ్ఞాధికృతలైనా కానీ రుద్రహోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పార్శ్వత హోమం త్రయంబకేశ్వర ప్రాతపార్శ్వధ హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేర యోగం సిద్ధించాలి అన్నా కానీ రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నా కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మనమంతా సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామరపులతోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి నవంబర్ నెల వాసకాల తలో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి రవిమంగళ యోగం అంతా కూడా వృచ్చకి రాశిలో సంభవిస్తుంది బుధాదిత్య యోగం అంతా కూడా వృచ్చిక రాసులో సంభవిస్తుంది కావున ఎటువంటి పరిష్కారం ఆచరించాలి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల పద్దెనిమిదో తారీఖు రోజున ఈ యొక్క గ్రహాల యొక్క కలిక వృత్తికి రాశిలో సంభవిస్తుంది కావున రాశి జాతలకు ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మిథున్ రాశి జాతకులకు అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా రవి అంతా కూడా చూసుకుంటే వృచ్చిక రాశులో ప్రవేశం చేయడం అనేది అఖండ పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ యోగంలో అంతా కూడా సంభవిస్తుంది కావున విపరీత రాజయోగానికి కారణం అవుతుంది అష్టైశ్వర్య యోగానికి కారణం అవుతుంది నూతనంగా వ్యాపారంలో మార్పులు చెందడానికి కానీ వ్యాపారంలో లాభాల కోసం ప్రయత్నం చేసుకోవడం నూతన పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా ఆకస్మిక ధన్లాభానికి కారణం అవుతుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది జన్మజాతకంలో మీకంతా కూడా అంగారకుడు ఏ స్థానంలో ఉన్నాడు శని భగవానుడు ఏ స్థానంలో ఉన్నారు మరియు రవి ఏ స్థానంలో ఉన్నాడు బుధ భగవానుడు రాష్ట్రధిపతి అయిన బుధ భగవానుడు అంతా కూడా ఏ స్థానంలో ఉన్నారు చూసుకుని ఆ యొక్క గ్రహాలకు అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విపరీత రాబాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య యోగానికి కారణం అవుతుంది రాజయోగానికి కారణం అవుతుంది నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల ఇరవై ఏడు ప్రదక్షిణాలంతా కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే దానిమ్మ పళ్లని దానం చేయడం వల్ల మీకు రాజుయోగ కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా శివాలయంలో చెరుకు రసంతో దానిమ పళ్ళ రసంతో అభిషేకం చేయించడం వల్ల నారికేల జలంతో అభిషేకం చేయించడం వల్ల కార్తీక మాసంతో విశేష పునియోగం చేస్తుంది కావున మీరంతా కూడా ఓం నమో అరుణాచరీశ్వరాయ నమ ఓం నమో అరుణాచరేశ్వరాయ నమ ఓం నమో అరుణాచరేశ్వరాయ నమ ఈ యొక్క నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి నామస్మరణ మాత్రం చేతనే మీకంతా కూడా కోటి రెట్లు ఈ యొక్క స్మరణ చేసిన ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ విశేషంగా ఆచరించడం వల్ల వ్యాపారంలో మార్పులు ఆకస్మిక ధన్లాభం ధనయోగం సిద్ధించడానికి ఈ మాసాంతంలో విశేషమైన ధనయోగం సిద్ధించడానికి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళకి సినీ రంగంలో వాళ్ళకి కూడా ఇక్కడ శుక్రుడంతా కూడా ప్రవేశం ప్రవేశించేయడం వల్ల బృహస్పతి అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయడం వల్ల మీకంతా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కడ్గమాల స్తోత్రాన్ని పట్టం చేసుకోండి ప్రధానంగా శివ కళ్యాణాన్ని ఆచరించండి వివాహాది శుభకార్యాలు జరగడం గాని ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం కాని వ్యాపారంలో మార్పులు స్థాన చలనం జరగడం గాని శ్రమతో కూడిన సంపాదనంతా కూడా మాసాంతంలో లాభాలు గణించడం కానీ ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు గోచారిత్య ప్రధానంగా ఈ యొక్క నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అందరికీ విశ్లేషణ చేయడం జరిగింది పరిష్కారం కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినితం కూడా గోమాతకంతా కూడా తరచుగా ప్రదక్షిణాలు ఆచరించడం పసుపు కుంకుమ గంధంతో గోమాతకంతా కూడా అలంకరణలు చేసి పచ్చిక తెలగపిండి గ్రాసము ప్రతినిత్యం కూడా సమర్పించడం మరియు బొబ్బర్లు నానబెట్టి కాని శనగలు నానబెట్టి కానీ ఉలవలు నానబెట్టి కానీ పెసరలు నానబెట్టి కానీ తరచుగా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల విశేష రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివపార్వతల కళ్యాణం కార్తీక మాసంలో ఆచరించిన వాళ్ళకి దీపదానం ఊసరిక దీపదానం చేసిన వాళ్ళకి అనంతమైన ప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అనంతమైన పరమేశ్వరుడి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది కార్తీక దామోదరుడి ఆరాధన చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా బ్రాహ్మణోత్తము కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేసిన వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు ఎవరైతే ఆచరించుకుంటారో రాజయోగం తీస్తుంది ప్రధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు ఆచరించిన వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ఏలినాటి శని ప్రభావం కావచ్చు అర్ధాష్టమ శని ప్రభావం కావచ్చు అష్టమ శని ప్రభావం కావచ్చు ఏవైనా గాని దోష పరిహారం అంతా కూడా జన్మ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మీ పరిష్కారం ఆచరించడానికి మేమంతా కూడా మా యొక్క పీఠం ద్వారా మీకు అంతా కూడా అందిస్తూ ఉన్నాం ప్రధానంగా మీ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ ఆచరించండి మా యొక్క ఫోన్ కి మీరంతా కూడా వాట్సాప్ చేయండి మీ జాతకాన్ని అంతా కూడా పంపించి అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేయండి అమ్మవారి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించండి రాజయోగానికి కారణమవుతుంది శ్రీమాత్రి నమ